The Federal Andhra Pradesh కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వ సారథులైనటువంటి Janasena Party అధ్యక్షులు Pawan Kalyan కి, TDP జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu కి, ఆ పార్టీ TDP పార్టీకి జాతీయ కార్యదర్శిగా ఉన్నటువంటి కీలకమైన మంత్రి స్థానంలో ఉండి కూటమి ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి నారా లోకేష్, అటువైపు బీజేపీ నాయకులు, మొత్తం మీద ఈ మూడు పార్టీల మధ్య సఖ్యత ఉన్నట్టుగా పైకి కనిపించిన లోపల మాత్రం క్షేత్రస్థాయిలో మాత్రం పార్టీ మూడు పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వ కార్యక్రమాల్లో ఈ మూడు పార్టీలకు సంబంధించినటువంటి క్యాడర్కి సముచిత స్థానం కల్పించడం లేదు, గుర్తింపు గౌరవం ఇవ్వడం లేదు, అంతా ఏకపక్షంగానే వ్యవహరిస్తున్నారు. TDP నాయకులే లీడ్ చేస్తూ మిగతా వాళ్ళని తొక్కిపడేస్తున్నారు అన్న విమర్శలు ఆ పార్టీ శ్రేణుల నుంచి క్షేత్రస్థాయిలో బలంగా వినిపిస్తూ వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తొలి నాళ్ళ నుంచి కూడా ఈ నిరసన గళం కూటమిలపైన, ప్ర ప్రత్యేకించి TDP నాయకులపైన Janasena Party శ్రేణులు విమర్శలు గుప్పిస్తూనే వస్తున్నారు. అవి సోషల్ మీడియాలో దానికి సంబంధించినటువంటి వీడియోలు వైరల్గానే మారినాయి. ఇప్పటికీ అవి కొనసాగుతూనే ఉన్నాయి. దీనికి మరో మరోవైపు Pawan Kalyan ఏం చెప్తున్నారు? నారా Chandrababu Naidu వంటి అనుభవజ్ఞుడైనటువంటి, అనుభవం కలిగినటువంటి రాజకీయ నాయకుడు, పరిపాలన దక్షత కలిగినటువంటి నాయకుడు, పరిణితి చెందినటువంటి నాయకుడు, డెవలప్మెంట్ చేయగలిగే సామర్థ్యం కలిగిన నాయకుడు నారా Chandrababu Naidu. అలాంటి నాయకుడు మరో పది కాదు పదిహేను ఏళ్ల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉండి తీరాలి. ఆయన ఆధ్వర్యంలోనే ఆంధ్రప్రదేశ్ అనేది డెవలప్ అవుతుంది, ఆయన సారథ్యంలోనే అభివృద్ధి సాధ్యమవుతుంది అని Pawan Kalyan ఏక ఏకపక్షంగా పార్టీ శ్రేణులతో సంబంధం లేకుండా తనకు తానుగా స్వయం పక్షంగా ఆయన బహిరంగంగానే మద్దతు తెలుపుతూ వస్తున్నారు. దీని మీద పార్టీ శ్రేణులో Janasena శ్రేణులు చాలా భిన్న స్వరాలు వినిపిస్తూ వస్తూనే ఉన్నారు. చాలామంది నాయకులు, Janasena Party క్యాడర్ మొత్తం దీన్ని వ్యతిరేకిస్తున్నా వాటిని పట్టించుకునే పనిలో వాళ్ళ ఆకాంక్షలని గౌరవించి ఆ క్యాడర్ని సాటిస్ఫై చేయాల్సినటువంటి Pawan Kalyan ఆ దిశగా అడుగులు వేయడం లేదు అన్న విమర్శలు కూడా ఆయన పైన పెద్ద ఎత్తున ఉన్నాయి. ఈ ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఇటీవల విశాఖపట్నం తూర్పు నియోజకవర్గానికి సంబంధించినటువంటి బొలిశెట్టి సత్యనారాయణ, Janasena Party రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నటువంటి ఈ నాయకుడు బహిరంగంగానే కూటమి ప్రభుత్వంలో TDP నాయకత్వం, TDP శ్రేణులు, TDP నాయకులు వ్యవహరిస్తున్న తీరు, Janasena Party మీద వాళ్ళు చూపిస్తున్నటువంటి వివక్ష, వాళ్ళు Janasena Party క్యాడర్ని గౌరవించకుండా, సముచిత స్థానం కల్పించకుండా పక్కన పెట్టడము, లెక్కలకి గుర్తింపు గౌరవం ఇవ్వకుండా ఉండడం, ఇవన్నీ కలగలిపి ఆయన పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. ఆ ప్రాంతంలో ప్రధానంగా ఐదు ప్రధాన దేవాలయాలు ఉన్నాయి. వీటికి ఇటీవల పాలక మండలి సభ్యులను నియమించారు. ఈ ఐదు ప్రధాన దేవాలయాల్లో మత్స్యకారులకు సంబంధించిన దేవాలయం అతి పెద్దది. ఇది చాలా ప్రధానమైనటువంటి దేవాలయము. దీనికి ఇటీవలే పదకొండు మంది సభ్యులతో కూడిన పాలక మండలిని నియమించారు. వీళ్ళల్లో ఈ పదకొండు మంది సభ్యులు ఇటీవలే ప్రమాణ స్వీకారం చేసి పదవి బాధ్యతలు చేపట్టారు. అయితే ఈ పదకొండు మంది సభ్యుల్లో ఒక్కళ్ళు కూడా Janasena పార్టీకి సంబంధించిన వాళ్ళు లేరు. థర్టీ పర్సెంట్ ముప్పై శాతం ప్రకారం ఈ నామినేటెడ్ పదవులు Janasena పార్టీకి కేటాయించాలి. కానీ ఆ దిశగా TDP నాయకులు వ్యవహరించడం లేదు. ఆ పైన ఉన్నటువంటి నారా చంద్రబాబుకి, Pawan Kalyan కి, నారా లోకేష్ల మధ్య సఖ్యత బాగానే ఉంది. వాళ్ళ మధ్య వైరుధ్యాలు కానీ భేదాభిప్రాయాలు కానీ లేవు. మొత్తం కలిసే కూటమి ప్రభుత్వాన్ని ఒక తాటిపై నడిపించాలని వాళ్ళు దృఢ నిశ్చయంగా ఉన్నారు. కాకపోతే స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, లోకల్గా ఉన్నటువంటి TDP క్యాడరు, ముఖ్యమైనటువంటి నాయకులు ఈ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు. అందువల్ల Janasena పార్టీకి అన్యాయం జరుగుతుంది. సముచితమైనటువంటి స్థానం కల్పించడంలో కానీ, వాళ్ళకి గౌరవప్రదమైనటువంటి నామినేటెడ్ పదవుల్లో సరైన దిశగా కేటాయింపులు చేయడంలో కానీ వీళ్ళు చేయడం లేదు. వీళ్ళు కావాలనే Janasena పార్టీని అణగదొక్కేందుకు వరకు పక్కన పెట్టేందుకు వీళ్ళు కుట్రలు పన్నుతున్నారు అంటూ ఆయన సోషల్ మీడియా వేదిక కాకుండా బహిరంగంగానే ఆయన విమర్శలు గుప్పించారు. ఈ విమర్శలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. ప్రత్యేకించి Janasena Party శ్రేణుల్లో ఈ వ్యాఖ్యలు, ఈ విమర్శలు ఉన్నాయి. మరోవైపు TDP పార్టీలో కూడా సాక్షాత్తు ఒక పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఈ రకమైనటువంటి విమర్శలు చేసిన నేపథ్యంలో మిగతా TDP క్యాడర్లో నాయకుల్లో కూడా ఇవి కలకలం రేపుతున్నాయన్న చర్చ కూడా వినిపి అయితే Janasena Party అధ్యక్షుడు Pawan Kalyan మాత్రం వీటి మీద ఇంతవరకు స్పందించలేదు. ఆ పార్టీ ముఖ్య నాయకులు ముఖ్య నాయకులైనటువంటి Pawan Kalyan సోదరుడు నాగబాబు కానీ, నాదెండ్ల మనోహర్ కానీ, మిగతా సీనియర్ నాయకులు కూడా వీటిపైన ఇంతవరకు స్పందించలేదు. అయితే క్షేత్రస్థాయిలో Janasena Party క్యాడర్ ఎదుర్కొంటున్నటువంటి, TDP క్యాడర్ నుంచి ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఈయన బొలిశెట్టి సత్యనారాయణ రూపంలో మరోసారి తెరపైకి వచ్చాయన్న చర్చ కూడా పెద్ద ఎత్తున వినిపిస్తుంది. పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత Janasena పార్టీకి మంత్రివర్గంలో ముగ్గురికి స్థానం కల్పించారు. వాళ్ళల్లో Pawan Kalyan కి డిప్యూటీ సీఎం గాను, కందుల దుర్గేష్కి, తర్వాత నాదెండ్ల మనోహర్కి ముగ్గురికి క్యాబినెట్లో స్థానం కల్పించారు. ఆ తర్వాత నామినేటెడ్ పదవుల్లో మొదటి తొలి నాళ్ళల్లో ఏర్పాటు చే భర్తీ చేసినటువంటి నామినేటెడ్ పోస్టులో కాస్త కూస్తో వాళ్ళకి Janasena నాయకులకి స్థానం కల్పిస్తూ వచ్చిన రాను రాను అవి చాలా వరకు తగ్గిపోయాయి. చివరికి ఈ పదకొండు సభ్యుల ఈ మత్స్యకార దేవాలయం సంబంధించిన పదకొండు పాలక మండలి సభ్యుల్లో ఒక్కటి కూడా Janasena పార్టీకి కేటాయించకపోవడము ఆ పార్టీ శ్రేణుల్లో తీవ్ర అసంతృప్తులకి గురయ్యే విధంగా ఈ నిర్ణయాలు ఉన్నాయి అన్న అసంతృప్తులు Janasena Party శ్రేణుల నుంచి బలంగానే వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో Pawan Kalyan వీటి మీద ఎలా రెస్పాండ్ అవుతారు? ఈ విమర్శలని, ఈ క్షేత్రస్థాయిలో వస్తున్నటువంటి ఈ రకమైనటువంటి విమర్శలని నారా Chandrababu Naidu ఏ విధంగా స్వీకరిస్తారు? నారా లోకేష్ వీటిని ఏ విధంగా చూస్తారు? భవిష్యత్తులో ఇలాంటివి రాకుండా వీళ్ళు ఏ రకమైన కార్యాచరణ రూపొందించి మూడు పార్టీల క్యాడర్ని ఏ విధంగా సముదాయించి సాటిస్ఫై చేస్తారు అన్నది భవిష్యత్తులో చూద్దాం.